శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఏడు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి ఈ గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విపులంగా వివరించండి మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాదస్వామి ఈ క్షేత్రాన్నే ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసాహుడు అనే పేరుగల రాజు మార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తుండేవాడు ఒకనాడతడు అడవికి పోయి క్రూర జంతువుల్ని వేటాడుతూ ఒకచోట భయంకరమైన ఒక రాక్షసుణ్ణి చూశాడు రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేల ప్రాణాలు విడుస్తూ తన సోదరుణ్ణి పిలిచి ఆ రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు అతని సోదరుడు తన రాక్షస మాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకి వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశార్థానికి వశిష్టాది మహర్షులను భోక్తడుగా ఆహ్వానించాడు ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు భోజన సమయంలో వశిష్ట మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించి రాజా నీవు మాకు నిషిద్ధమైన నరమాంసం వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుతావు అని శపించాడు ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయిన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబోనడం మహా అని హెచ్చరించింది ఆ శాపజాలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది అప్పుడు ఆ రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని శాపకల్మషమైన అంటే అపవిత్రమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకుని శాపం వలన బ్రహ్మరాక్షసుడై పై కారణంగా కల్మషపాదుడు అనే పేరు గ్రహించాడు అప్పుడు శాపవు ముక్తికై మహారాణి ప్రార్థించగా వశిష్ఠ మహర్షి జాలిపడి అమ్మా నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన ఆ అరణ్యంలో నివసిస్తూ అక్కడి క్రూర జంతువుల్ని మనుషుల్ని పట్టుకుని తింటూ ఉండేవాడు అతన్ని బ్రహ్మరాక్షస రూపం ఛాయలాగా అతన్ని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది ఒకసారి అతను ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి చంపు తిన్నాడు అందుక బ్రాహ్మణ్ణి భార్య శోకంతో నీకు వశిష్ట శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది కొంతకాలానికి శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తుంది ఆమెను చూడగానే రాజు కన్నీటితో తనకు కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపాన్ని గురించి చెప్పాడు భార్యాభర్తలు ఇద్దరు ఖిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథను విన్నవించుకున్నారు అది విని జాలి చెందిన గౌతమ మహర్షి రాజా భయపడొద్దు పాపాలన్నింటినీ పారద్రోలి అభీష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్య పాతకం నిన్నేం చేయగలదు ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే అక్కడ శిలలన్నీ శివలింగాలే ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిదేముంది ఆ క్షేత్ర మహాత్యాన్ని తెలిపే విషయం ఒకటి నేను అక్కడ చూసింది చెప్తాను ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివకింకరులు వచ్చారు వారిని అడగ్గా వారు ఇలా చెప్పారు పూర్వం ఈమె సౌదామిని అనే అందమైన ఒక బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలుగక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు ఆమె కామవశం చేత ఒక వాణ్ణి ఉంచుకున్నది జారత్వం ఎన్నటికీ దాగదు కదా త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు అప్పటినుంచి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవించనారంభించింది అతని దుస్సాంగత్యంలో మద్యపానానికి కూడా అలవాటు పడింది ఒకనాడు ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవు దూడనొకదాన్ని మేక అనుకుని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవుతూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో ఆవుదుడను పులి తినిపోయింది అని వలవలా ఏడ్చింది ఆమె ఇలాంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షల్ని అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది ఈ జన్మలో ఆమె పుట్టుగ్రుడ్డి కుష్ఠీ అయి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది వారు మరణించాక దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరినీ భిక్ష కోసం యాచించింది ఆనాడు అన్నం ఎవరు వండరు కనుక ఆమె చేతిలో కొద్దిగా మారేడు దళాలు మాత్రం ఉంచారు అవి తినడానికి పనికిరావని తలచి ఆమె వాటినన్నింటినీ జార విడిచింది ఆ బిల్వమంతా ఒక లింగం మీద పడింది అదే ఆమె చేసిన శివపూజ ఆ రోజంతా తిండి లభించడందువల్ల ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు ఈ విధంగా ఆమె ఉపవాసం జాగరణ కూడా చేసినట్లయింది ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం విన్నది తెలియక చేసిన ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలయ్యింది ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్మల్ని శంకరుడు పంపాడు అని చెప్పారు అప్పుడా శివదేవతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్ళారు అబుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా కనుక రాజా నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుణ్ణి సేవించు అప్పుడు నువ్వు శాపం నుండి విముక్తుడువి కావుతావు అని చెప్పి గౌతమ మహర్షి చెప్పారు గౌతమ మహర్షి ఆ యొక్క మహత్యాన్ని ఇంకా ఇలా వివరించారు గోకర్ణ క్షేత్రమంతటి పవిత్రమైన క్షేత్రం ఇంకోటి లేదు మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాలవి అని అనుకుంటే గోకర్ణం మాత్రం అనే కారు చీకట్లను నశింపజేసే సూర్యుని వంటిది ఆ క్షేత్ర దర్శనం స్మరణం వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివ అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు విశ్వదేవతలు మరుద్గణాలు సూర్యచంద్రులు వసువులు కూడా తూర్పు ద్వారంలోను యమధర్మరాజు చిత్రగుప్తుడు అగ్నిదేవుడు ఏకాదశ రుద్రులు పితృదేవతలు దక్షిణ ద్వారంలోనూ వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను కుబేరుడు భద్రకాళి వాయుదేవుడు సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోను విశ్వావసువు చిత్రరథుడు మొదలైన గంధర్వులు నిత్యము కొలిచి ఆయనను ఉపాసిస్తుంటారు కశ్యపుడు అత్రి వశిష్ఠుడు కణువుడు మొదలైన మునీశ్వరుడు కృతయుగంలో విశ్వామిత్రుడు జాబాలి భరద్వాజుడు మొదలైన మహర్షులు సనందాది బ్రహ్మ మానసపుత్రులు నారదాది దేవర్షులు సిద్ధులు సాధులు మునీశ్వరులు యతులు నిత్యము గోకర్ణ్ణి ఉపాసిస్తున్నారు రావణుడు మొదలగు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివుని నుండి వరాలు పొందారు కనుకనే ఈ క్షేత్రంలో చేసిన తపస్సు ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పారు అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరిని సేవించి శాప విముక్తుడయ్యాడు కనుక ఓ నామధారక ఎందరో సజ్జనులకు ఆశ్రయమైన ఈ గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పవిత్రమైంది అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది అందుకే సాధుజీవనుడైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలు ఉండి ఆ క్షేత్ర మహాత్యాన్ని పునరుద్ధరించారు ఆ తర్వాత ఆయన కృష్ణా తీరంలోని కుర్వపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు ఇంతటితో ఏడవ అధ్యాయం సమాప్తం శ్రీ దత్తాయ గురవే నమ ஸ்ரீ ஸ்ரீபாஸ்ரீவல்ல நம ஸ்ரீநிம் சரஸ்வத்தை நம